సార్ ఇప్పుడు దీన్ని మనము
లాగిన్ ఐడి లాగిన్ అందరికీ ఇచ్చేస్తారు సార్.
ఐడి లాగిన్ ఎవరికి? హోటల్ వాళ్ళకి వాళ్ళ లాగిన్ ఐడీస్ వాళ్ళకు ఉంటాయి, స్టేషన్ లాగిన్ ఐడీస్ స్టేషన్కి ఉంటాయి, మా హెడ్ ఆఫీస్ లెవెల్లో లాగిన్ ఐడీస్ మాకు ఉంటాయి.
వాళ్ళ లాగిన్
ఇట్లా ఇదిగోండి, ఇట్లా
ఇది సాఫ్ట్వేర్ మీరే డెవలప్ చేయించారా బయట నుంచి?
మనమే చేయించాం.
మీరే చేయించారు మీ టీమ్స్?
మన అంటే మనం కాదు, బయట వేరే వాళ్ళ ఏమంటాం, వాళ్ళు వేరే వాళ్ళు బయట డెవలప్ చేస్తే మనం చేయించుకున్నాం అంతే. మన దీన్ని బట్టి చూపించమ్మా. ఇట్లా డాష్ బోర్డ్ ఉంటుంది, ఆ డాష్ బోర్డ్లో విజిటర్ సర్చ్ ఓపెన్ చేయమ్మా, హోటల్స్ లాడ్జెస్ ఎన్ని ఉన్నాయి అదిగోండి రిపోర్ట్ వస్తుంది. టోటల్గా ఎంతమంది విజిటర్స్ ఉన్నారు,
ఇప్పటిదాకా టోటల్గా చేసిన విజిటర్ 6083, 6083 ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా 6083 ఎంట్రీస్ అయినాయి మనకు. ఇప్పటిదాకా విజిటర్స్ వచ్చిన వాళ్ళకి సంబంధించినంత డేటా కూడా 6083 ఎంట్రీస్ పడ్డాయి. ఈ ఒక్కరోజు 14 మంది రావడం జరిగింది. మంత్లీ యావరేజ్ చూస్తే 951 మంది. సో అట్లాగే పీజీ విజిటర్సు, తర్వాత పోతే పోలీస్ స్టేషను, ఆ మెంబర్ టైప్ ఏంటి, వాళ్ళ రిజిస్ట్రేషన్స్ ఎన్ని అయినాయి, తర్వాత వాళ్ళ దాంట్లో ఆ డేటా ఏమేమి ఒకసారి చూపించండి అమ్మా.
సీసీ ఫుటేజ్ ఏమైనా ఉందా? సీసీ ఫుటేజ్ ఉంది ఇప్పుడు.
సీసీటీవీ ఫుటేజ్ దాని
సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా.
రాను నెక్స్ట్ ఫేజ్లో మనము మొబైల్ బేస్డ్ అప్లికేషన్ వస్తుంది. వెళ్ళినప్పుడు హోటల్ వాళ్ళు మొబైల్ ఫోటోగ్రాఫ్స్ ఇస్తే ఆ ఫోటోగ్రాఫ్ తోటి ఈ డేటా. ఈరోజు మనము తిరుపతి ఆ జిల్లాలో తిరుపతి టౌన్లో ప్రధానంగా CVIRMS అనేటటువంటి ఒక పోర్టల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే CVIRMS అంటే city visitors information register and management system. So మనకు టౌన్లో ఏదైతే, సిటీలో ఏదైతే ఈ హోటల్స్, హోమ్ స్టేస్, లాడ్జెస్ ఎక్కడైతే పబ్లిక్ వచ్చి వాళ్ళు అక్కడ రిసైడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందో ఆ వాటన్నిటిలో కూడా మనం ఈ పోర్టల్ ఒకటి అక్కడ ఇన్స్టాల్ చేయించి వచ్చేటటువంటి విజిటర్స్ బయట జిల్లాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి, పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ లాడ్జెస్లో కానీ హోమ్ స్టేస్లో కానీ స్టే చేసేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనము దీని ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటిదాకా మన తిరుపతిలో మనకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఏమిటంటే బయట నుంచి వచ్చిన వ్యక్తుల మీద ఇక్కడ పూర్తిగా నిఘా లేదు. లాడ్జెస్లో కానీ హోమ్ స్టేస్లో ఎవరెవరు ఉంటున్నారో తెలీదు, చాలా రకరకాల కార్యకలాపాలు అవుతున్నాయి అని చాలా సందర్భాల్లో మనము ప్రెస్తో కూడా సమావేశం అయినప్పుడు కూడా చాలా సందర్భాల్లో దీని గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో కాబట్టి దీనికోసం ఇటువంటి సిస్టమ్ ఒకటి ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచించి మనం ఈరోజు ఈ పోర్టల్ డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 3 నెలలుగా మన ఈస్ట్ సబ్ డివిజన్ పోలీస్ station లిమిట్స్లో, అట్లాగే వెస్ట్లో చంద్రగిరి, తిరుచానూరు, ఎంఆర్పల్లి ప్రధానంగా వీటిలో కూడా మున్న హోటల్స్ని, తర్వాత పోతే ఈ లాడ్జెస్, హోమ్ స్టేస్ అన్నింటినీ కూడా సర్వే చేయడం జరిగింది. మన సర్వేలో దరిదాపు మనము 780, దాదాపు 800 అనుకుందాం రఫ్గా, ఉరామరిగ్గా 750 నుంచి 800 ఇటువంటి లాడ్జెస్, హోమ్ స్టేస్ ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఇప్పటిదాకా మనము 644లో ఈ యాప్, ఈ పోర్టల్ మనం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ పోర్టల్ 644 లాడ్జెస్లోను హోమ్ స్టేస్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది. మనం దీంట్లో కొంత డేటా కలెక్ట్ చేయడం కూడా స్టార్ట్ చేశాము. అయితే ఏంటంటే దీంట్లో కూడా 664లో కూడా ఇంకా ఒక 25% హోటల్స్, లాడ్జెస్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు డేటా అప్లోడ్ చేయట్లేదు. అయితే అంటే అది ఎనీవే నేను అఫీషియల్గా లాంచ్ చేసిన తర్వాత దాన్ని 100% వాళ్ళు చేసే విధంగా చేయడానికి మన వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు దాకా కూడా అంతా సర్వే చేయటం, వాళ్ళకి దాని పట్ల అవగాహన కల్పించడం, వాళ్ళు నిదానంగా దాంట్లో డేటా ఎంటర్ చేసే విధంగా మనము వాళ్ళకి కొంత వసతి కల్పించడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి అఫీషియల్గా దీన్ని మనము లాంచ్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు నుంచి ఎవరైతే రిజిస్టర్ చేశారో ఈ 644 మంది వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ హోటల్స్ కానీ వాళ్ళ ప్లేసెస్కి వచ్చేటటువంటి విజిటర్స్ ఇన్ఫర్మేషను కంపల్సరీగా వాళ్ళు దాంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ కావచ్చు, తర్వాత పోతే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు డీటెయిల్స్ కావచ్చు, స్లోగా నెక్స్ట్ అప్గ్రేడేషన్ అయిన తర్వాత వాళ్ళ ఫోటో, లైవ్ ఫొటోస్ కూడా మనం తీసుకునే విధంగా చేయటం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ఇంకా మనకు ఇంకొక 200 దాకా మనం సర్వే చేయించి ఇంకా ఇన్స్టాల్ చేయించుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మరొకసారి మేము విజ్ఞప్తి చేసి మా పోలీస్ ఆఫీసర్స్ని ఆ టీమ్స్ పంపించి వాటిలో కూడా దీన్ని ఇన్స్టాల్ చేయించి పకడ్బందీగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన తిరుపతి సిటీలో ఈ సిస్టమ్ని బాగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ ఎక్సర్సైజ్ మనము దాదాపు 3 మంత్స్ అదే చెప్పాను, 3 మంత్స్ నుంచి చేస్తాము. ఈ రోజుకి ఇది కొంచెం కార్యాచరణలోకి వచ్చింది. ఇంక ఈ రోజు నుంచి దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వినియోగించడం మొదలు పెడతాము. సో దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషను ఎక్కడెక్కడ ఉంటుందనేది చూస్తే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎనీవే హోటల్ వాళ్ళ దగ్గర వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయిన తర్వాత సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ వచ్చి వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే స్టేషన్ వాళ్ళకి, హౌస్ ఆఫీసర్కి కూడా తెలిసిపోతుంది. అలాగే యూనిట్ ఆఫీస్ లెవెల్లో కూడా ఒక సర్వర్ ఇన్స్టాల్ చేసుకొని ఈ డేటా అంతా కూడా మా సెంట్రల్ మా ఎస్పీ ఆఫీస్కి కూడా వచ్చి ఇక్కడ కూడా నిక్షిప్తం అవుతుందన్నమాట. సో దాంతో మన స్టేషన్ హౌస్ ఆఫీసర్కి వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎంతమంది విజిటర్స్ వచ్చారు ఏంటనేది వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. దీనివల్ల మనకి ఏంటంటే ప్రధానంగా సేఫ్టీ, ఇక్కడికి వచ్చి వాళ్ళ పట్ల వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఇక్కడికి వచ్చి హోటల్లో ఉండగా వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు కలగచ్చు. అట్లాగే వాళ్ళు కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేయటం వల్ల హోటల్ యాజమాన్యాలకి, హోమ్ స్టే యాజమాన్యాలకి ఇబ్బంది కలగచ్చు. సో ఇవన్నీ లేకుండా ఉండాలంటే కొంత ఈ నిఘా, ఈ కొంత వాళ్ళ మీద వాచ్ అనేది అవసరం, ఈ కైండ్ ఆఫ్ సిస్టమ్ అనేది చాలా అవసరం. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం ఈ పోర్టల్ ఒకటి తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నుంచి మనము దీన్ని మన తిరుపతి సిటీలో దీన్ని ఉపయోగంలో తీసుకొస్తున్నందుకు నాకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది.
ఏమేమి సమాచారం సేకరిస్తారు సార్?
దీంట్లో ఒకసారి ఓపెన్ చేయమ్మా. దీంట్లో అయిన తర్వాత వాళ్ళ యొక్క అడ్రస్ డీటెయిల్స్ కావచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ కావచ్చు, వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కావచ్చు. ఒకసారి ఓపెన్ చేయమ్మా, చూపిస్తుంది.
ఇది స్టార్టింగ్ తిరుపతి వరకైనా సార్, మళ్ళీ మన జిల్లాలో అన్ని ఇక్కడ
అంటే జిల్లాలో మనకు ప్రధానంగా తిరుపతి, కాళహస్తి ఈ రెండు మనకి ప్రధానమైన పుణ్యక్షేత్రాలు.
టెంపుల్ సిటీస్లో.
అంటే ఎక్కువ మంది ఇక్కడికే వస్తారు. సో ఇప్పుడు మన తిరుపతిలో అయిన తర్వాత నెక్స్ట్ కాళహస్తిలో కూడా చేయాలన్న ఇది ఉంది. నెక్స్ట్ ఫేజ్లో మనం కాళహస్తి తీసుకొని కాళహస్తిలో కూడా దీన్ని తీసుకొని వస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత కంట్రీ మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా యాక్సెస్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సపోజ్ ఒక వ్యక్తి ఒకసారి అమృత్సర్కి పోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడ కూడా చేయాలని అమృత్సర్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు విజిట్ చేసినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ టైం ఆ మనిషి వచ్చి మనకు ఆ ఫోటోగ్రాఫ్ కానీ అతని ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఫెచ్ చేసి ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పాపులేట్ అయిపోతుంది
వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళారు
ఆటోమేటిక్గా.
సార్.
ఆటోమేటిక్గా.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఉంది సార్, ఎన్సీఆర్బి డేటాతో దీన్ని మనం క్రాస్ చెక్ చేసేదానికి
అది నెక్స్ట్, అది దీంతో డైరెక్ట్గా మనము కాదు కానీ మేము దాన్ని సెపరేట్గా మా CCTNS మేము ఇంటికి చేసుకుంటాం.
అది ఉంటే బాగుంటుంది సార్. అదే అది
స్లోగా డెఫినెట్గా వచ్చిన దాన్ని ఇంటిగ్రేట్ చేసుకొని ఎవరు ఏంటనేది తెలుసుకోవడానికి కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం.
మనకి ఇన్వెస్టిగేషన్ బాగా ఈజీ.
మన పర్పస్ కూడా అదే కదా. ఇప్పుడు అంటే ప్రధానంగా మనం ఏంది, వచ్చిన వాళ్ళ పట్ల మనకు ఎవరు వచ్చారని తెలియాలా.
అదే సార్, అవును సార్,
తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఏంది, comparison చేసుకుంటే ఎవరైనా అసాంఘిక శక్తులు కానీ ఇంకోరు ఎవరైనా
మన purpose sir, important purpose.
అదే
వచ్చారని తెలియాలా.
Wrong person correction
sir. Photos అంటే ఇప్పుడు ఒక లాడ్జ్లో రూమ్లో తీస్తారు సార్, 5 మంది తీస్తారు అనుకోండి, 5 మంది ఫోటోలు తీసుకుంటారా? ఒక వ్యక్తిని తీసుకుంటారు ఫోటోస్, లైవ్ ఫొటోస్?
ఎవరి పేరు మీద అయితే మనము రిజిస్టర్ చేస్తామో వాళ్ళ పేరు మీద తీసుకుంటాం. కానీ ఇది మంచి క్వశ్చన్ యాక్చువల్లీ. వచ్చిన వాళ్ళందరినీ కూడా తీసుకోవాల్సిన, ఎందుకంటే ఒకటి పేరు మీద తీసుకొని వేరే వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎంతమంది విజిటర్స్ అంటే విజిటర్తో పాటు ఆ రూమ్లో ఎవరెవరు వ్యక్తులు ఉంటారు వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకోవాలి, వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్స్ కూడా తీసుకోవాలి.
ఎందుకంటే అవును సార్, ఎస్,
ఇప్పుడు మనం తిరుమలకి వెళ్తే దర్శనానికి పోయేటప్పుడు అందరి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తున్నట్టు ఆ రూమ్లో ఉండేటటువంటి పర్సన్స్ అందరి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకుంటాను సార్ రూము, నా వెంట ఉండేవాడు వస్తాను సోషల్ ఎలిమెంట్ ఉండొచ్చు.
sir. ఈడ సార్ మీరు
మనకేంటంటే తీసుకునే వ్యక్తిది ఒక ఫోటోగ్రాఫ్ తీసుకోవచ్చు, రిజిస్టర్ చేసే వ్యక్తిది. మిగతా వ్యక్తులు అందరూ కూడా ఆధార్ కార్డు తీసుకోవచ్చు, దాంతో సరిపోతుంది మనకి.
ఆధార్ తీసుకోవచ్చు, ఫోటో అవసరం లేదు.
సార్
ఎందుకంటే ఆధార్ కార్డు ఆల్రెడీ ఫెచ్ చేస్తే వాళ్ళ ఫోటోగ్రాఫ్ అంతా దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనకి అంత అవసరం ఉండదు.
వస్తుంది సార్. అవును.
ఓపెన్ మ్యాగ్నిఫై చేయి.
సార్ ఇప్పుడు మనం
First name, middle name, last name, contact number, number of guest అదిగోండి. నంబర్ ఆఫ్ గెస్ట్, ఎంతమంది గెస్ట్ ఉన్నారు, వాళ్ళ జెండర్ ఏంది, వాళ్ళ అడ్రస్ ఏంది, వాళ్ళ పిన్ కోడ్ ఏంది, వాళ్ళ వెహికల్ నెంబర్ ఏంది.
వాళ్ళ ఫోన్ నెంబర్
కిందకి రా.
వెహికల్ నెంబర్ వస్తుంది సార్, అన్నీ వస్తాయి
అంటే వాళ్ళు ఏదో ఒక వెహికల్ వస్తారు కదా హోటల్కి, వచ్చినప్పుడు ఏదైనా
సార్. ఇప్పుడు మనం దీన్ని టీటీడీ డేటాని తీసుకునేదానికి కూడా వీలవుతుంది అట్లా. ఇప్పుడు వాళ్ళు వచ్చి దిగుతారు కదా, వాళ్ళు ఎట్లా కలెక్ట్ చేస్తారు కదా ఆ సాఫ్ట్వేర్.
దాన్ని మనం బయట ఉన్నటువంటి దాని వరకే మనము ఇదవుతుంది.
అంటే ఇప్పుడు ఎవరినో క్రిమినల్ వచ్చి స్టే చేసి వెళ్ళిపోతాడు
అంటే ఇంకా మాట్లాడదాం దాని గురించి.
సరే
ఇంకా అది చూడు, అది live photo, take photograph, upload photograph. తర్వాత పోతే టెనెంట్ ఎవరు ఉంటారనేది, హోమ్ స్టే అయితే టెనెంట్ ఫోటోగ్రాఫ్, ఆ డాక్యుమెంట్స్ కొట్టు క్లిక్ చేసి దాని మీద డ్రిల్ డౌన్ చేసి సెలెక్ట్ డాక్యుమెంట్,
పైకి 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 స్క్రోల్ డౌన్ చేయండి.
అదిగో
Aadhaar card, PAN card, driving licence, passport, election card and Aadhaar,
passport,
3 months sir.
అదే
ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి, అన్నీ అవసరం లేదు, ఏదో ఒకటి.
Any one kind of ID.
ఇవన్నీ మనకు బేసిక్గా మనకు వ్యాలిడేట్ చేయడానికి ఇవే కదా మనం ఎక్కువ వాడేటటువంటి డాక్యుమెంట్స్.
అవును సార్, గవర్నమెంట్ అఫీషియల్గా
గవర్నమెంట్ అఫీషియల్గా వ్యాలిడేషన్ సంబంధించిన డాక్యుమెంట్లు ఏదో ఒక దాన్ని వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది పక్కాగా.
అవును సార్, అవును సార్.
ఓకేనా? సో ఇది ఇంకా ఇదేంటంటే ఇంకా దీంట్లో డాష్ బోర్డ్స్ ఉంటాయి, ఇందాక చూపించినట్టు ఎంతమంది వచ్చారు, వెళ్తున్నారు, ప్రజెంట్ ఆక్యుపెన్సీ ఎంత.
అదే సార్, అదే.
దాంతో ఏంటంటే మా వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఇవ్వటము రికార్డ్ ఫామ్లో ఇవన్నీ లేకుండా లైవ్లో నడిచిపోతూ ఉంటుంది.
దీనికి ఏమైనా ఒక ట్రైనింగ్ ఇస్తారు సార్ లాడ్జీలో రూమ్స్ లాడ్జీ
ఇస్తారు ఖచ్చితంగా. వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళు కూడా ఉన్నారు పర్సనల్. హోటల్స్కి వెళ్ళటం ఇప్పుడు చాలా 4-3 నెలల నుంచి జరుగుతూనే ఉంది. చాలామందికి ఇవ్వటం జరిగింది, ఇంక మిగతాలో కూడా ఇస్తాం. కొంతకాలం దీనికి డ్రైవ్ అవసరం, ఒక నెల 2 నెలలు కొంత అక్కడక్కడ ఉంటుంది, కొంత కంటిన్యూస్ మనం పుష్ చేసి డ్రైవ్ చేస్తే మేబీ ఒక 3 నెలలకి సిస్టము ప్రాపర్గా ఒక ప్లేస్లో ఉంటుంది, స్టాండర్డైజ్ అవుతుంది.
ట్రాక్లోకి అవసరం సార్ తిరుపతికి అవసరం. ఎందుకంటే బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరు అసలు మనం చూసారు కదా, ఒక దొంగ లాడ్జీలో రూమ్ తీసుకొని బయట వచ్చి నైట్ అంతా తీసుకొని దొంగతనం చేసి తెల్లారిపోయి పడుకుంటాడు.
చాలా అవసరం. దీంతో మనకు చాలా ఇప్పుడు మనము ఫోన్ నంబర్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము CCTNS based మనం ఎట్లా చేయాలనేది దానికి ఇంటిగ్రేషన్ మనం చేసుకుంటాము. తర్వాత
మౌర్య పరిపాలన మా మోడర్న్ ఫార్మాట్లో కళ్ళ ముందు కనపడుతుంది సార్.
అది. సో కాబట్టి ఇది పరిస్థితి.
అవును సార్, చాలా మంచి
ఓకేనా? ఇంకా చెప్తాను.
కంగ్రాచులేషన్ సార్, మంచి ప్రయత్నం Sir, చాలా మంచి ప్రయత్నం సార్.
Thank you, thank you.
ఎవరు తప్పించుకోలేడు.
తప్పించుకో. అయితే దీన్ని ఏంటంటే నేను చెప్పినట్టు మనం కంటిన్యూస్గా పుష్ చేయాలా, వాళ్ళకి చెప్పాలా, చేయించాలా, కౌన్సిలింగ్ చేయాలా.
మానిటరింగ్ ఉండాలా, వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలి,
అలా చేయగా చేయగా ఒక 3 నెలలకి 4 నెలలకి మొత్తం అంతా కూడా అలవాటు పడతారు.
అలవాటు.
అప్పుడు మనకు బాగుంటుంది అది. సో వాళ్ళకు కూడా దాని యొక్క, ఎందుకంటే చాలా సందర్భాల్లో హోటల్ యాజమాన్యాలు లాడ్జ్ వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా, ఎవరెవరు వచ్చి వాళ్ళకి చాలా రకాల సమస్యలు ఉంటాయి.
అవును సార్,
ఇది అక్కడ యాత్రికులకి దానికన్నా కూడా ఈవెన్ లాడ్జ్ ఓనర్స్ కూడా ఒకంత చాలా
రిస్కే.
రేపు రేపు అక్కడ ఏదైనా
ఉపయోగకరమైన వ్యవహారం.
అవును సార్,
ఏం జరిగినా వాళ్ళు వచ్చి బాధ్యులు అవ్వాలి కదా. ఇప్పుడు చనిపోయారు ఇద్దరు సూసైడ్ చేసుకుని, వాళ్ళు వచ్చి కూర్చోవాలి బాధ్యులు.
హోటల్ వాడు బాధ్యుడు అవుతాడు. ఇప్పుడు ఎవరెవరు ఏందో వాడు చెప్పలేక చేయలేక ఇబ్బంది పడేకంటే మనం ఈ వ్యాలిడేషన్ కరెక్ట్ చేసి
అదే డేటా ఇచ్చారు సార్.
అదే
ఇచ్చేస్తే వాళ్ళకి కూడా సేఫ్ కదా.
అంటే వాళ్ళకి ఆ విషయం చెప్పాలి సార్. వాళ్ళు ఏంటంటే పెద్ద హోటల్లో చేస్తారు, మా చిన్న హోటల్కి ఏముంది లేదని వెళ్ళిపోయారు కొంతమంది ఉంటారు.
చెప్పాలి. లేదు
అది మెయిన్గా మనమే
అంటే ఈరోజు రేపు టెక్నాలజీ అందరూ వాడాలి. ఇప్పుడు చిన్న ఏమంటే తోపుడు బండి మీద కూడా ఫోన్పే గూగుల్ పే పెట్టుకొని మనం వ్యాలెట్ డబ్బులు క్యాష్ పేమెంట్ చేస్తున్నాం.
సార్. ఇప్పుడు తీయేస్తాను సార్. వాడు కూడా ₹1 కోటి జిఎస్టీ కట్టమని వచ్చింది కూరగాయలు అమ్మేవాడు బెంగళూరులో. అందువల్ల అందరూ బెంగళూరులో డబ్బు ఇస్తేనే నో ఫోన్ పే.
అంతేనా? లేదా ఇంకా ఫోన్
వాడు కూరగాయలు అమ్మేవాడికి 24 లక్షలు కట్టమని వచ్చింది సార్ జిఎస్టీ. వాడు ఆడ తెచ్చి కట్టాడు.
అది ఎట్లా ఇచ్చారు
వాడు బెత్తలు పోయి షాక్ అయిపోయి తీసేయండి అంటారు.
బిజినెస్ అంత టర్న్ ఓవర్ చేస్తున్నారు.
అంటే అంత అవుతుందా ఏంది అడిగి బిజినెస్?
అది వాళ్ళు three overall sir, overall 2 years ఇది తీసుకున్నారు సార్.
కూరగాయలు ఫారిన్లో ఎక్కువ.
ఓ
తీసుకుని వాడు బిజినెస్ ఎంత జరిగిందో దాన్ని లెక్కేసి నువ్వు జిఎస్టీ 24 లక్షలు కట్టాలి, ఈ 4 సంవత్సరాలు కట్టలేవు కట్టాలి.
ఇంకా ఆపండి. App based content news content post చేయడం ఓకే. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కూడా రిజిస్టర్డ్ మీడియా హౌసెస్, అక్రిడిషన్ ఉన్నవి అన్నీ కదా ఇవన్నీ. ఇది దీనికి కూడా అలాగే ఉందా అని.
ఉంది సార్, ఆర్గనైజేషన్ ఉంది మనకి. ఈవెన్ హైదరాబాద్లో పెద్ద ఆఫీస్ ఉంది సార్. మొత్తం 8 లాంగ్వేజ్ ఉంటుంది సార్.
నువ్వు దాని గురించి చేస్తావా?
సార్ అవును సార్, మొత్తం డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సార్.
నువ్వు వేటి న్యూస్ ఇదా? రికార్డ్ చేయట్లేదు ఎందుకు?
ఇప్పుడు ఇది అవుతుంది యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుంది.
ఏమవుతుంది? అవుతుంది అట్లా
శాటిలైట్ కాదు అంటారు.
కాదా? అదే నేను అంటాను.
సార్ యాక్చువల్గా సార్ డిజిటల్ మీడియా ఫార్మాట్లో వెళ్తుంది సార్. ఇప్పుడు వెయిటింగ్ న్యూస్ ఫార్మాట్లో వెళ్తుంది సార్.
డిజిటల్ మీడియా అంటే
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఇంటర్వ్యూస్ స్టోరీ బేస్డ్ వెళ్తున్నారు సార్.
అది వెళ్ళొచ్చు, అది వేరే విషయం. ఇంకా రాలేదు కదా ఫుల్ ఫ్లెడ్జ్డ్
ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తుంది సార్. ఇప్పుడు యాప్ ప్రతి చోట వెళ్తుంది.
అంటే నాకు తెలుసుకోవాలి. సి.